గారు అన్నారు వచ్చిన వెంటనే ఆ బాహుబలిని చంపేశారు, మహేంద్ర బాహుబలి వచ్చారు ఇప్పుడు అని. సో ఎలా అనిపించింది ఆ డైలాగ్?
అసలు మామూలుగా లేదు ఆ డైలాగ్ మాత్రం.
నిజమేనా డైలాగు?
అంటే అంటే ఆ నిజమా అబద్ధం అనేది సెకండరీ, కానీ ఆ హైప్ ఉంది చూసారా ఆ డైలాగ్కి, మామూలుగా చంపలేదు. ఆయన వస్తే బాగుంటుంది, బట్ రాకపోతే ఏం చేయలేము.
హ్మ్. సో, ఇప్పుడు మన రీతు గారు ఎలా ఆడుతున్నారు?
రీతు కొంచెం కోపం ఎక్కువే ఆవిడకి. నాకు తెలిసినంత వరకు రీతు గేమ్ ఎలా అనిపించింది అంటే, నాకు నేను తప్పు చెయ్యను, తప్పు చేస్తే వేరే వాళ్ళని ఒప్పుకోను అన్నట్టు ఉంటుంది. అందరి ముందు అలాగే ఉండి ఫైనల్గా ఎర్రిపుష్పం అయిపోతుంది పాపం. నాకు అలాగే
పాపం అక్క, రీతు గురించి చూసుకున్నట్టయితే అంటే బయట ప్రపంచం ఆవిడ తెలుదు, బయట మంచి నెగిటివ్ ఉంది ఆవిడకు, లోపల నెగిటివ్ మధ్యలో గేమ్ ఆడుకుంటూ బిగ్ బాస్ హౌస్లో ఇన్ని రోజులు సర్వే అవుతుంది. సో ఎందుకంటారు?
ఎందుకంటానంటే తను ఫేర్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్లో అయినా సరే. ఇప్పుడు తను అన్ఫేర్ ఆడట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తను ఏం చేస్తుందంటే నేను ఆడానా లేదా, పక్కన వాళ్ళతో నిజాయితీగా ఉన్నాను లేదా అన్నది మాత్రమే చూస్తుంది. ఏది ఆడినా కూడా నేను నిజాయితీగా ఉన్నానా లేదా అన్నది మాత్రం. ఇంకొకటి, ఫస్ట్ పక్కన వాళ్ళు ఏదన్నా రాంగ్ మాట్లాడితేనే తిను రాంగ్ మాట్లాడిద్ది, లేదంటే తిను రాంగ్ మాట్లాడి నేనైతే చూడలేదు.
పవన్ కళ్యాణ్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆయన గేమ్ ఆడినట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు.
అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏదో హింట్ ఇచ్చి ఎళ్లారు కదా! సో, అది ఎలా చూడొచ్చంటారు?
హింట్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పానంటే మరి ఆయన మీద వేసిన ఎలిగేషన్ అయితే అది వాళ్ళు కరెక్టే కదా చెప్పింది, ప్రతి ఒక్కళ్ళు కరెక్టే చెప్పారు.
హ్మ్.
మరి ఆయన ఇప్పుడు మీరున్నాను మేమున్నాము, ఇప్పుడు పలానోళ్ళు అలా అన్నారు నిన్ను అని చెప్పని తెలిసినప్పుడు నువ్వు క్లారిటీగా చూపించినప్పుడు నామినేట్ చేసే విషయం వస్తే, ఏదన్నా అడిగే విషయం వస్తే డైరెక్ట్గా వాళ్ళని అడగవచ్చు, ఇదిగో నా దగ్గర ప్రూఫ్ ఉంది, వాళ్ళు కూడా చూశారు, ఈయన కూడా చూశారు, ఇదిగో నా దగ్గర ప్రూఫ్ ఉంది అని చెప్పని మనం డైరెక్ట్గా ఆయన్ని అడగవచ్చు. కానీ అడగకోకుండా సైలెంట్గా ఉన్నాడంటే అది రాంగే కదా, ఎవరో రాంగ్ చెప్పట్లేదు వచ్చిన వాళ్ళు.
హ్మ్. సో, మర్యాద మనీష్ గారొచ్చి ఆహ్, వెన్నుపోటు పొ పొడిచావు నువ్వు ఇమాన్యుల్ అన్నకి అని అన్నారు కదా! సో, అది ఎలా చూడొచ్చు? అంటే పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆహ్, స తనూజాని ఆహ్, నామినేట్ చేస్తా అని చెప్పి తీసుకొని సంజనాని తీసుకున్నారు.
పవన్ కళ్యాణ్
ఆహ్, నామినేట్ చేస్తారు కదా! దాన్ని. హ్మ్. సో, అది.
ఆ సీన్ కూడా అంతే ఉంది. ఇప్పుడు మరి ఆయన ఫస్ట్ ఏ చెప్పాడో అదే చెప్ప అదే చెయ్యాలి కదా, మరి అది కూడా రాంగే కదా గేమ్లో.
హ్మ్.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అక్క?
అంత అయితే నేను ఆలోచించాలి, ప్రస్తుతానికి చూస్తున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అంతే.
ఓకే,
అంటే టాప్ ఫైవ్ అని చెప్పి ఒక ఐదు పేర్లు చెప్పమంటే ఏది చెప్తారు?
టాప్ ఫైవా?
హ్మ్.
టాప్ వన్ వచ్చేసి యాజ్ యూజువల్గా మన ఇమాన్యుల్ ఇమాన్యుల్ పెట్టుకుందాము.
హ్మ్.
టూ తనూజ ఉంటుంది. త్రీ వచ్చేసేసి నాకు త్రీ వరకే, నేను టూనే మ్యాక్సిమం మనకి టూ వరకే కదా లాస్ట్ వరకు ఉండేది, నేను అదే చూసుకున్నాను ఫస్ట్ అయితే.
హ్మ్.
బట్ ఇంకా టాప్ ఫైవ్ అంటే నాకు తెలిసినంత వరకు మన పొట్టి బా పొట్టి సార్
రా
Suman sir.
Suman sir, నేను ఆయన అనుకుంటున్నాను.
okay. హ్మ్. హ్మ్.
అంతేనా?
హ్మ్.
సో అంటే చాలా మంది తనూజ బిగ్ బాస్ విన్నర్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
కొద్దిగా వెనక్కి.
ఉమ్.
ఆ! ఓకే. అంటే అయ్యే అవకాశాలున్నాయంటే ఆవిడ ఆడే గేమ్ గూడా అట్లాగే ఉంది గదా!
ఉమ్.
ఇప్పుడు ఆహ్, ఎట్లా అంటే ఆవిడ చూపిచ్చేది ఎట్లా ఉందంటే, నేను బాబాని కాదు అన్నట్టుంది.
ఉమ్.
బట్ అన్ని ఆశీర్వాదాలు ఇస్తున్నట్టే ఉంది.
ఓకే.
ఆ! ఆవిడ గేమ్ అట్లా ఆడుతున్నప్పుడు బిగ్ బాసే మాట్లాడట్లేదు. ప్రజలు మాట్లాడినా పట్టించుకోవటం లేదు.
ఉమ్.
ఇంకా విన్నర్ ఎవరవుతారు? ఆవిడే అవుతారు ఖచ్చితంగా.
Super, thank you.